ఈరోజు తొర్రూరులో నిర్వహిస్తున్నటువంటి వేట ఆధ్వర్యంలో ఉమెన్స్ డే అయితే నిర్వహించడం జరుగుతుంది. ప్రస్తుతం ఝాన్సీ రెడ్డి గారు, ఎమ్మెల్యే యశస్విని రెడ్డి వీళ్ళ ఆధ్వర్యంలో అయితే ఇక్కడ ఉమెన్స్ డే అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఇక్కడికి jabardasth rajamouli గారు అంటే అసలు తెలియని వాళ్ళు ఉండరు. అందరికీ కూడా ఆయన తాగుతూ మాట్లాడిందే గుర్తొస్తుంది. ఎందుకంటే ఆయన కామెడియన్ కానివ్వండి, ఆయన సాంగ్స్ కానివ్వండి, వేరే లెవెల్ ఉంటాయి. ఆయన మన జిల్లాకి సంబంధించినటువంటి వ్యక్తి, చాలా గర్వంగా చెప్పుకోవచ్చు. ఆయన ప్రస్తుతం మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. మీ ఫ్యాన్ మూమెంట్ ఎక్కువైపోయింది సార్, అండ్ మీరు మా జిల్లా అవడం మాకు చాలా హ్యాపీగా ఉంది, గర్వంగా ఉంది. అంటే ఎప్పుడు తాగి ఉంటే నిజంగా మాట్లాడతారా, జెన్యున్గా బయట అలా మాట్లాడతారా?
జస్ట్ యాక్టింగ్ పర్పస్లో తాగినట్టు చేస్తాం కానీ యాక్టింగ్ జీవితం కాదు కదా. బయట క్యాజువల్గా ఉంటాం. స్టేజ్ మీదకి వెళ్తే కానీ ఏదైనా షో పర్పస్లో కానీ అంటే షూటింగ్ పర్పస్లో కానీ చేస్తూ ఉంటాం. క్యాజువల్గా ఉన్నప్పుడు అయితే మామూలుగానే ఉంటుంది, తాగడం ఉండదు.
అండ్ నిజంగా అంటే మీకంటూ ఒక గుర్తింపు రావడానికి మాత్రం ఆ డైలాగులు చాలా బాగుంటుంది. అండ్ ఆ యాక్టింగ్ అనేది ఎవరి వల్ల కాదు. అంటే తాగినప్పుడు అందరూ మాట్లాడతారు కావచ్చు, బట్ అలా మాట్లాడడం అనేది చాలా గ్రేట్. అసలు అది ఎట్లా పాసిబుల్ అవుతుంది మీకు?
పాసిబుల్ అంటే నేను చిన్నప్పటి నుండి చూసేవాడిని. మన చుట్టూ పరిసర ప్రాంతాల్లో మా గ్రామంలో కానీ ఉన్నటువంటి వాళ్ళు కొద్దిగా తాగుబోతూ వాళ్ళు ఉంటారు కొంతమంది. వాళ్ళని చూసి ఇదేదో యాక్టింగ్ డ్రింకింగ్ అంటే వాళ్ళు చేసేది ఒరిజినల్గా ఉన్నది, నేను యాక్టింగ్ వాళ్ళని చూసి చేస్తే ఒక డిఫరెంట్గా ఉండి చాలామంది కూడా పర్లేదు రాజమౌళి చాలా బాగా చేస్తున్నావు డ్రింకింగ్ యాక్టింగ్ అనేది. ఇప్పుడు ఏంటంటే నవరసాలు అని అంటారు. నవరసాలు తాగుబోతే యాక్టింగ్ ఉండదు, అంటే డిఫరెంట్ యాక్టింగ్ అన్నట్టు.
ఉండదు.
ఆ డిఫరెంట్ యాక్టింగ్ అనేది తొందరలో ప్రజల్లోకి వెళ్తాయి కాబట్టి దాన్ని ఎంచుకున్నాను నేను ఫస్ట్.
అంటే ఎట్లా అనిపించింది అంటే అండ్ అంతకుముందు బిఫోర్ లైఫ్ కానివ్వండి, జబర్దస్త్ తర్వాత ఆఫ్టర్ ఎలా అనిపించేది? అండ్ ఇక్కడ నుంచి మీ ప్రయాణం ఎలా వెళ్ళింది అక్కడ వరకు, ఛాన్సెస్ ఎలా వచ్చాయి?
అంటే ఫస్ట్ నేను గ్రామాలలో వేదికల పైన మా ఊళ్ళో జంగిలోండ గ్రామంలో రాజాలు, రణబోతు శ్రీను, సాయిలు అన్న వాళ్ళతోటి మమ్మీ నన్ను వేదికల మీద కార్యక్రమాలు ప్రతి పండుగ చేయించేది. తర్వాత స్కూల్ పర్పస్లో, తర్వాత ఇంటర్మీడియట్, డిగ్రీ కాలేజ్ ఎన్ఎస్ఎస్లో చేయడం, కొన్ని స్టేజ్ కార్యక్రమాలు చేస్తున్నప్పుడు నన్ను కొంతమంది బిగ్ బాస్ బోలే గారు కానీ కొంతమంది ప్రోత్సహించేది. తర్వాత బొబ్బిలి సురేష్ అని మిత్రుడు తమ్ముడుండే, ఆయన విరాట పర్వం, నీది నాది ఒకే కదా, ప్లస్ జార్జి రెడ్డి సినిమాకు మ్యూజిక్ డైరెక్టర్ చేసిండు. ఆయన వేనన్నకు పరిచయం చేసిండు మా బలగం సినిమా టిల్ వేనన్న, జబర్దస్త్ వేనన్న, అప్పుడు జబర్దస్త్. ఆయన ద్వారా నాకు అవకాశం వచ్చింది జబర్దస్త్కు రెండు వేల పదహారు పదిలో సారీ రెండు వేల పద్నాలుగులో ఎంట్రీ ఇచ్చాను నేను ఏప్రిల్.
అండ్ ఎట్లా అనిపించేది అండి జబర్దస్త్లో ఉన్నటువంటి వాళ్ళతో కానివ్వండి, జబర్దస్త్తో మీ అనుబంధం?
జబర్దస్త్లో ప్రతి ఒక్కరం కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటాం. ఇంకోటి పోటీతత్వంతో కూడా కూడుకొని నువ్వంటే నువ్వు అన్నట్టుగా మేము స్కిట్లు చేసేవాళ్ళం. అప్పుడు మేము ఎంటర్ అయిన క్రమంలో రెండు వేల పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి నేను దాదాపు ఏడు సంవత్సరాలు జబర్దస్త్ చేశాను. అందరితోటి కలుపు కలుపుగా ఫ్రెండ్లీగా చాలా బాగా చేసేది. జబర్దస్త్ బిఫోర్ ఎట్లుందంటే జస్ట్ క్యాజువల్గా యాక్టింగ్ చేస్తుంటే కొంతమందికి తెలుసు. జబర్దస్త్కి ఎంటర్ అయినాక నాకు ఒక మంచి వేదిక అయింది. ఒక వరల్డ్ వైజ్గా నేను అంటే ఏందో తెలుసు. దరిదాపు తెలుగు వాళ్ళు ప్రపంచంలో తెలుగు వాళ్ళు ఎక్కడ వరకు అక్కడ వరకు తెలుసు. అట్లా ఒక ఫిఫ్టీన్ కంట్రీస్ నేను కార్యక్రమం ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్ చేశాను. ఒక నలభై సినిమాలకు పైగా చేశాను. చిరంజీవి గారితో, బోళశంకర్, ధమాకా, రవితేజ గారితో, తర్వాత బెదురులంక, బంగారు బుల్లోడు, రీసెంట్లీ తెప్ప సముద్రం, ప్రణయ గోదావరి, మీటర్ సినిమా, ఇలా చాలా సినిమాలు చేస్తూ ఉన్నాను. ఇంకా కంటిన్యూ అవుతూ ఉన్నాయి. ఇంకా చాలా సినిమాలు రిలీజ్ కూడా ఉన్నాయి. పర్లే
జబర్దస్త్ నుంచి బయటకు వచ్చిన తర్వాత సినిమా ఆఫర్లు ఎక్కువ అయ్యాయి అంటారా? సినిమా ఆఫర్ల కోసమే బయటకు వచ్చారా?
లే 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 నేను అంటే సినిమా ఆఫర్లు నాకు వచ్చాయి జబర్దస్త్ చేసేటప్పుడు, దాంతో బయటకు వచ్చాను. ప్లస్ సినిమా సినిమా ఆఫర్లు కూడా మంచిగానే వస్తూ ఉన్నా, చేస్తాను, సినిమాలు చేస్తూ ఉన్నా. ప్లస్ పెద్ద పెద్ద షోలు కూడా చేస్తూ ఉన్నా. అప్పుడప్పుడు శ్రీదేవి డ్రామా కంపెనీ కూడా ఎంటర్ అవుతూ ఉన్నా.
అంటే మనిషి లైఫ్లో యాక్టింగ్ వేరు, నిజ జీవితం వేరు. పైకి స్క్రీన్ మీద అందరినీ నవ్విస్తుంటారు, మీ రియల్ లైఫ్ ఎవరికి తెలియదు. మీ ఫ్యామిలీ మీరు అసలు ఎలా ఉంటారు ఏంటి?
నేను చాలా అట్టడుగు స్థాయి నుండి వచ్చినండి. పెద్దగా అంటే నేను చాలా బీద కుటుంబం చెందినవాడిని, కానీ కాకపోతే నా వేలో నేను నా స్వయం కృషితోటి నేను వన్ బై వన్గా ఇప్పుడిప్పుడే ఎదుగుతూ ఉన్నా కాబట్టి నిజ జీవితం చాలా దుర్భరంతో కూడుకొని ఉంటుంది. కాకపోతే ఇప్పుడు ప్రజెంట్ పర్లేదు. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా మంచిగా నేను ఎదగాలనేటువంటి కోరిక. అలాగే నాకు అవకాశం ఇస్తున్నటువంటి డైరెక్టర్లు కావచ్చు, ప్లస్ నాకు ఇంకా అవకాశం ఇచ్చే ఏ ప్రోగ్రామ్స్ అయినా కానీ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇంకా ఫ్యూచర్లో ఇంకా మంచి మంచి సినిమాలు చేయాలి, ఇంకా మంచి షోలు చేయాలి, ప్రజల్ని ఒక మంచి ఆర్టిస్ట్గా నేను నా వంతు వాళ్ళని ఎంటర్టైన్ చేయాలనే ఉద్దేశం.
అంటే ఒక్కసారి ఆ తాగుబోతే యాక్టింగ్ కానివ్వండి, ఒక డైలాగ్ మా ప్రేక్షకుల కోసం.
ఏమున్నది, మా ఆవిడ అన్నది, ఏమయ్యో బ్యాంకు పోయి బ్యాంక్ అకౌంట్ తీయమంటే పోయి మూడు ఫుల్ బాటిల్ ఇచ్చి వచ్చినాడంటే, ఆవిడ పోగానే వాడు మూడు సిగ్నేచర్లు అడిగండి, పోయి ఇచ్చినాను. మూడు సిగ్నేచర్లు అంటున్నావు, వాని దృష్టిలో సిగ్నేచర్లు అంటే మందు బాటిల్ పేరు ఉంటాయి. తాగుబోతున్న దృష్టిలో, బ్యాంకు అనే దృష్టిలో మూడు సిగ్నేచర్లు అన్నాడు. నేను ఈ సిగ్నేచర్లు అనుకో నేను ఇచ్చి వచ్చాను. అంటే అట్లా నేను తాగుబోతు సంబంధించినటువంటి డైలాగ్స్ కానీ మా రాజ్ కుమార్ అన్న అని మంచి రైటరు, ఆయన అట్లాంటివి చాలా కోకొల్లలుగా ఇచ్చాడు. ఇప్పుడు నేను కొట్టాడు ఫేమస్ డైలాగ్, మా ఇంటి పక్కన తాగి తాగి చనిపోయాడంటే వాడు తాగి తాగి చనిపోలేదురా, లిక్కర్కి లివర్కి మధ్య జరిగిన పోరాటంలో వీరమరణం పొందిండు అని దాన్ని ఒక సున్నితంగా చెప్పుకోవడం, ఇలాంటివి చాలా ఉన్నాయి.
అంటే ఆడవాళ్ళందరినీ కామెంట్ చేయడం వేరు, బట్ మీరు చేసే కామెడీ జబర్దస్త్లో ఎక్కడా కూడా కించపరిచినట్టు ఉండదు, కానీ ఫన్నీగా ఉంటుంది. అది ఎట్లా సాధ్యం అవుతుంది మీ అందరికీ? ఖచ్చితంగా మా ఆడవాళ్ళే ఆయుధం మీకు మీ సక్సెస్లకైతే.
నేను తాగుబోతూ యాక్టింగ్ చేస్తే చేసే క్రమంలో ఆడవాళ్ళతోటి ఇప్పుడు నాకు ఉన్నటువంటి అంటే డ్రింకర్కు భార్య భర్తలకు ఉన్నటువంటి సంబంధంలో నేను కొమరం కానీ ఇంకా నాతో చాలామంది క్యారెక్టర్ ఆర్టిస్టులు చేశారు.
అవును.
మెయిన్ ఏంటంటే నేను చెప్పే దాంట్లో మొత్తం తాగుబోతుకు అగనిస్ట్గానే అంటే వ్యతిరేకంగానే ఉంటాయి, కానీ అవి అనుకూలంగా మలుచుకొని కొద్దిగా నవ్వించడం కోసం ఫన్గా డిఫరెంట్గా కొద్దిగా వాడుతూ ఉంటా. కాకపోతే సమాజంలో తాగుడు అనేది చాలా చెడ్డ అలవాటు కాబట్టి దయచేసి స్త్రీమూర్తులు పాపం వాళ్ళ కష్ట సుఖాలు వాళ్ళకి అన్నీ తెలుసు. వాళ్ళు ఎంత పురుషుడు ఎంత తాగి ఎంత వచ్చినా కూడా భరిస్తూ ఉంటూ వాళ్ళ జీవితం కొనసాగిస్తూ ఉన్నారు కాబట్టి దయచేసి అలా కాకుండా వాళ్ళైతే మనతోటి ఎంత సహనంగానైతే మన జీవితంలో మమేకమై ఉన్నారో వాళ్ళకు అనుకూలంగా మనం ఉన్నప్పుడు ఇద్దరు స్త్రీ పురుషులు మమేకమైతే అది సంసారం అనేది చాలా హ్యాపీగా ఉంటుంది. కాబట్టి తాగుడు అనేది కరెక్ట్ కాదు, ఆడతల్లులకు ఇబ్బంది కలగకుండా ఉండడం కరెక్ట్.
అంటే ఇక్కడ స్టేజ్ మీద మీరు చెప్తుంటే ఉన్న మా ఆవిడ చాలా గ్రేట్, మా ఆవిడ చాలా గ్రేట్ అన్నారు. అంటే నిజంగా కూడా మీ ఆవిడ గారు గ్రేట్ అయినా ఏడిపిస్తుంటారు ఎప్పుడన్నా మిమ్మల్ని?
లే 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 నా నా భార్య నేను షూటింగ్ పర్పస్లో కావచ్చు, ఇంకే కార్యక్రమంలో కావచ్చు, సావిత్రి,
పేరు చెప్పలేదు మీరు. అండ్ పిల్లలు?
పాప బాబు ఇద్దరు, రాఘవేంద్ర అంటే పాప పెద్దది భానుశ్రీ, బాబు చిన్నోడు. మా నా భార్య నేను లేకున్నా కానీ నా పిల్లలను పట్టుకొని ఆమె సాదుకుంటూ, అంటే నేను ఏ కార్యక్రమంలో ఎప్పుడు పోతానో, ఏ రాత్రి వేళ పోతానో, ఎన్ని రోజులకు పోతానో, ఏ షూటింగ్ పర్పస్లో ఎక్కడ పోయినా కానీ పిల్లలను పట్టుకొని వాళ్ళను క్రమంగా సాదుకుంటూ ఎదిగిస్తూ, అంటే నేను పైసలు ఇస్తా కావచ్చు కానీ వాళ్ళని ఎలా పోషించాలనేది ఆమెకి తెలుసు కాబట్టి నా భార్య చాలా గ్రేట్. ఎందుకంటే మేము పెళ్లి చేసుకున్నా కూడా నా భార్యను చదివించా, inter, degree, B Ed, P G P G వరకు చేయించాను నేను. ఆమె ఎంతవరకు చదివితే అంతవరకు చదివించాను.
అండ్ మీరు కూడా గ్రేటే, పెళ్ళైన తర్వాత కూడా మహిళలు చదివించడం అనేది అందరూ చేయరు అది.
నేను ఆమె ఇంట్రెస్ట్ని బట్టి, ఆమె యూనివర్సిటీ ర్యాంకరు, ఆమె ఇంట్రెస్ట్ని బట్టి ఇంటికాడ ఉండి చదువుకొని యూనివర్సిటీ ర్యాంకర్ ఆమె.
వావ్.
అంటే ఆమె తెలివి చాలా మంచి మెచ్యూరిటీ బాగుంది కాబట్టి.
అంటే ఆమెలో ఉన్న టాలెంట్ని మీరు గుర్తించి సపోర్ట్ చేశారు. చాలా మంది టాలెంట్ ఉన్న ఇళ్లలో ఉండిపోయే ఆడవాళ్ళు చాలా మంది ఉన్నారు పరిస్థితుల వల్ల.
అవునవునవును, దానివల్ల ఆమె కూడా ఆమె అభిరుచులు ఉంటాయి కాబట్టి చదువుకోవాలని కోరుకుంటే దాన్ని నేను ఆపలేదు, కంటిన్యూ చేయించాను. పర్లేదు, హ్యాపీ. ఇప్పుడు మా ఫ్యామిలీ వరకు ఇద్దరు పిల్లలు, నేను, మా మిస్సెస్, పర్లేదు హ్యాపీ.
ఖచ్చితంగా మీరు ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళాలి, మన జిల్లాకి ఇంకా మంచి పేరు తీసుకురావాలి. నిజంగా బాహుబలి రాజమౌళి ఏమో దేవుడెరుగు కానీ jabardasth rajamouli గారు అంటే ఖచ్చితంగా వరంగల్ వాళ్ళందరూ ఖచ్చితంగా చాలా గర్వంగా ఫీల్ అవుతూ ఉంటారు. మంచి స్థాయిలోకి వెళ్ళాలని మేము కూడా కోరుకుంటాం. Once again all the best sir.
Thank you, thank you madam. ఏదేమైనా మన ప్రాంతం నుండి ఒక మంచి అంటే కళారంగం అనేది చాలా గొప్పది కాబట్టి ఏ రంగం ద్వారా వెళ్తే మనం గుర్తింపు వస్తుంది అనేది ప్రతి ఒక్క కళాకారుడు ఎంచుకొని దాని వైపు పయనిస్తే బెటరు. నేను ఆ రకంగా అడుగులు వేస్తూ ఉన్నా కాబట్టి నాకు అవకాశం ఇచ్చే ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈరోజు ఈ మహిళా కార్యక్రమానికి నేను రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. మీరు కూడా మాకు మంచి సపోర్టెడ్గా ఉండరు కాబట్టి మీకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అంటే ఖచ్చితంగా ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళని చూపించేటప్పుడు ఛానల్స్ అయినా ఎవరైనా మన వరంగల్ నుంచి మన జిల్లాల నుంచి ఉన్న ఎంతో మంది కళాకారులను ఖచ్చితంగా చూపించే ప్రయత్నం చేస్తాం.
ఎందుకంటే
మీరు ఆల్రెడీ సెలబ్రిటీ, బట్ ఏంటంటే మీ గురించి తెలుసుకోవాలని చాలా మంది క్యూరియాసిటీ ఉంటుంది, అందుకని కనపడగానే వచ్చాం.
Thank you thank you. Me R N TV వాళ్లకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మీ టీవీలో వచ్చే ప్రతి ఒక్క ఈ వీడియోని, యూట్యూబ్ ద్వారా వచ్చే వీడియోలను ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ jabardasth rajamouli. Thank you అండి. చాలా చక్కగా ఈరోజు ఇక్కడ ఒక మంచి విషయాలు నన్ను అడిగారు, మీకు మేము తెలియజేశాం. మన జిల్లా వాసిగా కూడా మీరు నన్ను ప్రోత్సహించినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఆల్ the best మీకు కూడా.
Thank you so much అండి. చూశారు కదా, టాలెంట్ అనేది ఉంటే ఎక్కడి నుంచైనా ఏ స్థాయికైనా వెళ్ళొచ్చు. ఎవరి సపోర్ట్ ఉన్నా లేకపోయినా తమ కాళ్ళ మీద తాము నిలబడుతూ ఎన్ని ఒడిదుడుకులు ఉన్నా సరే స్టేజ్ మీదకి వచ్చే వరకు స్మైల్ ఫేస్తో ఖచ్చితంగా ఎంతోమందిని నవ్విస్తున్నటువంటి వ్యక్తి రాజమౌళి గారు. మన జిల్లా వాసిగా మనం చెప్పుకోవడానికి చాలా గర్వపడాలి. ఇలాంటి టాలెంట్ ఎక్కడున్నా ఖచ్చితంగా మన జిల్లాకే కాదు అందరూ ఎక్కడున్నా సరే సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్తే టాలెంట్ ఉన్న ప్రతి ఒక్క పేద ఇంటి బిడ్డలు కూడా సక్సెస్ అవుతారని చెప్పడానికి ఈయనే నిదర్శనం. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తున్న మీ ఆర్ఎన్ టీవీ. Keep watching.